నాగరాజు గారిని అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది ఈ సంఘటనలో గాయపడ్డ అంటే సఫకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ పిల్ల అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు చికిత్స జరుగుతున్నది ఇంకా దీనిలో ఈ కేసులో పరిశోధన కొనసాగుతున్నది దీనిలో సీసీ ఫుటేజ్లు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో నాయనికూల స్థలాలు మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది దీనిలో చట్టరీత్యా ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వారి అందరిపై తదుపరి చర్యలు ఉంటాయి థ్యాంక్ యూ న్యాయ నిపుణులు మరియు మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద జరుగుతుంది చట్టం ముందు అందరూ సమానమే చట్టం ఎవరికి చూడటం కాదు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్